మనం ఇప్పటి వరకు ఎలక్ట్రికల్ స్కూటీ చూసాం, ఎలక్ట్రికల్ కార్ చూసాం, ఎలక్ట్రికల్ బైక్ చూసాం, ఎలక్ట్రికల్ బస్ కూడా చూసాం. కానీ ఇప్పుడు ఏకంగా ఎలక్ట్రికల్ విమానం వచ్చేసింది. అమెరికాకు చెందిన బీటా టెక్నాలజీస్ అనే కంపెనీ విమానయాన చరిత్రలో తొలిసారిగా ఒక ఈవీ విమానాన్ని రూపొందించి విజయవంతంగా నడిపింది. Alia C six three hundred అనే పేరుతో అమెరికాలోని ఈస్ట్ హ్యాంప్టన్ నుండి కెనడీ విమానాశ్రయం వరకు నలుగురు ప్రయాణికులతో ఇటీవలే నడిపించి చూశారు. ఈ రెండు విమానాశ్రయాల మధ్య దూరం డెబ్బై నాటికల్ మైళ్ళు, అంటే నూట ముప్పై కిలోమీటర్లు. ఈ నూట ముప్పై కిలోమీటర్ల దూరాన్ని కేవలం అరగంటలో మాత్రమే ప్రయాణించింది. ఈ ప్రయాణానికైన ఖర్చు కేవలం ఎనిమిది డాలర్లు మాత్రమే, అంటే మన కరెన్సీలో ఆరు వందల తొంభై నాలుగు రూపాయలు మాత్రమే. అంటే కిలోమీటర్కు ఐదు రూపాయల ముప్పై పైసలు పడిందనమాట. ఇదే దూరానికి ఒక హెలికాప్టర్లో ప్రయాణిస్తే కనీసం నూట అరవై డాలర్లు, అంటే పదమూడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలు అవుతుంది. ఈ ఈవీ విమానం ఒకసారి ఛార్జింగ్ చేస్తే రెండు వందల యాభై నాటికల్ మైళ్ళు దూరం ప్రయాణిస్తుంది, అంటే నాలుగు వందల అరవై మూడు కిలోమీటర్లు అన్నమాట. సో త్వరలోనే ఈవీ ట్యాక్సీలు వచ్చేసే అవకాశం ఉంది.